హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ సోలో ట్రావెలర్. ఇప్పుడు మనకి చిన్న విషయం చెప్పడానికి వచ్చిన అదేంటంటే, కాలేజ్కి వెళ్ళే బాయ్స్ కానీ లేడీస్ కానీ ఉంటారు కదా, సిక్స్టీన్ నుంచి ట్వంటీ ఏజ్లో, ట్వంటీ ట్వంటీ వన్ ఏజ్ లోపు వాళ్ళకి ఫేస్ మీద పింపుల్స్ వచ్చిన తర్వాత డార్క్ స్పాట్స్ ఉండిపోతాయి కదా, దానికి ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళకి చిన్నదైన పక్క నుంచి చిన్న సజెషన్ చెప్తున్నా. అదేంటంటే True hair True hair skin night cream. Okay friends, ఇది వాడిన తర్వాత మీరే చెప్తారు ఎట్లా ఉందన్నది. ఓకేనా ఫ్రెండ్స్, దీని ముందుగా మనం ఎట్లా రాసుకోవాలంటే ముందు మనం ఫేస్ వాష్ చేసుకుని రావాలి. చేసుకుని వచ్చిన తర్వాత దీన్ని అప్లై చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, నేను ఫేస్ వాష్ చేసుకుని వస్తా. ఓకే, దీన్ని ఓపెన్ చేద్దాము. నైట్ క్రీమ్ దీన్ని దీన్ని ఏం కాదు ఫ్రెండ్స్, ఇలా తీసుకుని మొహం మీద నైట్ ఎవ్రీడే నైట్ మనం పడుకునేటప్పుడు రాసుకుని పడుకోవాలా. దీన్ని ఇట్లా తీసుకుని ఫేస్ మీద ఇక్కడ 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 అట్లా రాసుకుని దీన్ని రఫ్ చేసుకుని మంచిగా మా స్మూత్ హ్యాండ్స్ రఫ్ చేసుకుని ఫైవ్ ఫైవ్ మినిట్స్ ఐసా ఫైవ్ మినిట్స్ మసాజ్ చేసుకుని friends, everyday night time. Okay friends, చేసుకుని పడుకుని మార్నింగ్ చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు నైట్ టైం నైన్ రాసుకున్నా పడుకున్నప్పుడు లేచిన మార్నింగ్ చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఫేస్ వాష్ చేసుకుని వస్తున్నా, అప్పుడు మీకే తెలుస్తుంది ఫేస్లో డిఫరెంట్ ఏంటో. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మీరే చూస్తారు కదా ఫేస్లో స్మూత్నెస్ స్మూత్ నెక్స్ట్ ఫేస్ మొత్తం స్మూత్ స్మూత్గా ఉంటుంది. నెక్స్ట్ మనకి ఎక్కడైనా డార్క్ స్పాట్స్ ఉంటాయి కదా, అవన్నీ కనిపించాను నేను ఆఫ్టర్ సిక్స్ డేస్ యూజింగ్. అంతే మీకు మంచి సజెషన్ అని చెప్తున్నాను ఫ్రెండ్స్. ఏం కాదు, ఇది ప్రమోషన్ కాదు, ఏం కాదు. ఇది మన జెంట్స్ ఉంటారు కదా బాయ్స్, సిక్స్టీన్ టు ట్వంటీ ఏజ్లోకి ఉపయోగ యూజ్ అవుతుందని నేను చెప్తున్నాను అంతే ఫ్రెండ్స్. ఓకే, ఇలా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసిన నన్ను బాగా సపోర్ట్ చేస్తారని కోరుకున్నాను friends. Okay, thank you, bye.